చిలుకూరు బాలాజీ టెంపుల్కు భక్తులు పోటెత్తారు. గరుడ ప్రసాదం పంపిణీ చేస్తున్నారన్న ప్రచారంతో పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. సంతానం లేని వారి కోసం ప్రత్యేక తీర్థ ప్రసాదాలు పంపిణీ చేస్తున్నారన్న సమాచారంతో హైదరాబాద్ సహా వివిధ జిల్లాల నుంచి భక్తులు చిలుకూరు బాలాజీ ఆలయానికి చేరుకున్నారు. దీంతో ఓఆర్ఆర్, మొయినాబాద్ మార్గాల్లో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. దేవాలయంలో గరుడ ప్రసాదం పంచుతామని మూడు రోజుల క్రితం ప్రకటించారు. ఈ గరుడ ప్రసాదం ఎవ్రీ ఇయర్ ఇచ్చేదైనా ఈసారి సోషల్ మీడియాలో దీని గురించి విపరీతమైన ప్రచారం జరిగింది. గరుడ ప్రసాదం తిన్న మహిళలకు సంతాన భాగ్యం కలిగిందని కొంతమంది చెప్తున్నారు. సంతాన భాగ్యం కోసం రంగారెడ్డి జిల్లాలోని చిలుకూరు బాలాజీ టెంపుల్కు దంపతులు పెద్ద సంఖ్యలో వెళ్ళారు. గరుడ ప్రసాదంతో పిల్లలు పుడతారనేది భక్తుల నమ్మకం. పెద్ద ఎత్తున తరలివచ్చిన మహిళలు ట్రాఫిక్ జామ్తో ఇబ్బంది పడ్డారు. ట్రాఫిక్ జామ్లో అంబులెన్స్లు చిక్కుపోవడంతో రోగులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. మొయినాబాద్ ఏరియాలో ఇరవైకి పైగా స్కూల్స్ ఉన్నాయి. ట్రాఫిక్ జామ్ కావడంతో విద్యార్థులు చాలా ఇబ్బంది పడ్డారు. ట్రాఫిక్ క్లియర్ చేసేందుకు పోలీసులు ప్రయత్నించారు. ప్రసాదం పంపిణీ ముగిసిందని పోలీసులు చెప్తున్నా కూడా భక్తులు వస్తూనే ఉండడంతో గంటల కొద్దిగా ట్రాఫిక్ జామ్ అయింది.